హలో అందరికీ నమస్తే, welcome to ATHAMMA RUCHULU. మన ATHAMMA RUCHULU పికిల్స్లో అయితే ఆవకాయ ఆల్రెడీ రెడీ అయిపోయింది అన్నాను. అండ్ ఎలా తయారు చేసుకోవాలి ఈజీగా అనేది కూడా నేను గిన్నె కొలతలతో ఫుల్ వీడియో అనేది ఛానల్లో పోస్ట్ చేశాను. ఎవరైనా చూడకపోయి ఉంటే ఒకసారి చూసేయండి. అలానే ఆవకాయ రెడీ అయిందన్నానో లేదో గబగబా ఇంకా ప్రీ ఆర్డర్స్ మొత్తానికి ఇలా ప్యాక్ చేసేసి మనం కొరియర్ చేయడం జరిగిందండి. అన్నట్టు మన దగ్గర ఆవకాయతో పాటు నాన్ వెజ్ పికిల్స్ ఉన్నాయి, వెజ్ పికిల్లో చాలా రకాలు ఉన్నాయి, కారం కారపొళ్ళు, కూరలో కారం, పచ్చళ్ళ కారాలు కూడా అవైలబుల్గా ఉంది. మీలో ఎవరికైనా కావాలి అనుకుంటే డిస్ప్లే అవుతున్న ATHAMMA RUCHULU pickles నెంబర్స్కి వాట్సాప్ ఆర్ కాల్ చేసి మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోవచ్చు. అంతేకాదు కస్టమైజేషన్ కూడా చేయడం జరుగుతుంది. అంటే ఏంటి అని అనుకోవద్దండి, ఉప్పు కారాలు కొంచెం తక్కువగా ఎక్కువగా లేదా స్పెషల్గా నూనె ఏదన్నా కావాలి అన్నా కూడా మీ ఆర్డర్ బేస్ చేసుకొని చేస్తామన్నమాట. ఇంకెందుకండి ఆలస్యం, ఈ ఆంధ్ర ఆవకాయ పచ్చడి మీలో ఎవరికైనా కావాలి అనుకుంటే డిస్ప్లే అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అయిపోండి. అలానే వెళ్తూ వెళ్తూ నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.